హలో ఫ్రెండ్స్, మీరు రెగ్యులర్గా నా ఆడియో స్టోరీస్ వింటున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి స్టోరీస్ మరిన్ని మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇక మన కథలోకి వెళ్ళిపోదాం. శివనంది ఎపిసోడ్ 5. శివనంది ఆలయం ప్రవేశం. ప్రాణాలకి సైతం లెక్కచేయకుండా మేఘనందిని సరస్సులోకి భూమి దిగడానికి సిద్ధమైంది. ఆమె సరస్సులో మొదటి అడుగు వేసింది. ఆ సరస్సులో లావా ఆమె పాదాలని తాకగానే ఊహించని విధంగా ఘనీభవించడం మొదలైంది. ఆమె ఒక్కో అడుగు వేస్తున్న కొద్దీ నీటిలా ప్రవహించే లావా శీతల గంగాజలంలా మారిపోతుంది. భూమి అగ్ని సరస్సు నదిలోకి పూర్తిగా దిగింది. ఆ క్షణం ఒక్కసారిగా భూమిలోకి ఏదో కొత్త శక్తి ప్రవేశించినట్లు అనిపించింది. మేఘనందిని సరస్సులో ఉండే లావా అంతా భూమి శరీరాన్ని ఆవహించింది. మేఘనందిని సరస్సు ఆమె సంకల్పానికి మరింత బలం అందిస్తూ తనలో ఉన్న అగ్ని శక్తిని భూమికి దారిపోసింది. దీంతో భూమి అతీంద్రియ శక్తితో ఒక సూపర్ విమెన్గా మారింది. ఆ దృశ్యం వ్యతీష్ణని ఆశ్చర్యానికి గురిచేసింది. ఇదంతా ఎలా సాధ్యమని తనలో తానే అనుకుంటున్నాడు. ఇంతలో భూమి అగ్ని సరస్సు బయటకి వచ్చి Vyateeshna ముందు నిలబడింది. భూమిని చూసిన Vyateeshna, నీ సంకల్ప బలం చాలా గొప్పది భూమి అన్నాడు. ఒకసారి నీ హస్తం చూపించు అని Vyateeshna అడిగాడు. ఆమె తన కుడిచేతిని చూపించింది. Vyateeshna కళ్లలో ఆశ్చర్యం, అంతకుమించి ఆనందం. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న వ్యక్తి తన ఎదురుగా నిలబడిందనే ఫీలింగ్ Vyateeshna కళ్లలో కనిపిస్తోంది. ఆలయాన్ని మూసిన భూదేవే మరలా ఇప్పుడు తెరవడానికి వచ్చిందని Vyateeshna మనసులో అనుకున్నాడు. భూమి, నీ హస్తమే ఈ ఆలయాన్ని తెరిచే తాళం. ఆలయ ప్రవేశం చేయడానికి నువ్వు కఠినమైన అగ్ని పరీక్షని ఎదుర్కొన్నావు. ఇకపై కూడా ఇంతకంటే భయంకరమైన సంఘటనలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అవన్నీ దాటుకుని వెళ్తే నువ్వు కోరుకున్న ఆలయ రహస్యమే కాదు, అంతకుమించి చాలా విషయాలు తెలుస్తాయి. నువ్వేసే ప్రతి అడుగు నీకు ఒక యుద్ధాన్ని పరిచయం చేస్తుంది. ఇక్కడితో నా బాధ్యత ముగిసింది. నా తల్లిదండ్రులని కలిసి ఎన్నో యుగాలైంది. నాగలోకం నా రాకకోసం ఎదురుచూస్తోందని భూమికి Vyateeshna చెప్పేసి మరల సర్పరూపంలోకి మారిపోయి నాగకాంతి వృక్షం వైపు వెళ్లాడు. నాగకాంతి వృక్షం దగ్గరికి Vyateeshna సమీపించగానే నాగలోక ప్రవేశద్వారం తెరుచుకుంది. భూమి దూరం నుంచి ఆ దృశ్యాలు చూస్తుంది. ఆ దృశ్యం భూమిని చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. తనని తానే నమ్మలేకపోతుంది. నాగకాంతి వృక్షం నుంచి నాగలోకానికి దారుందా? ఒక సామాన్య మానవకన్యని అయిన నేను ఇవన్నీ ఎలా చూడగలుగుతున్నా అనే సందేహం భూమికి వచ్చింది.
అప్పుడే గంభీరమైన స్వరంతో భూమి ఆ శాసనం చదివి నాకు విముక్తి కలిగించు, ఈ ప్రపంచానికి నిన్ను మహారాణిని చేస్తాను అనే మాట వినిపించింది. భూమి స్వరం వచ్చిన వైపు చూస్తే దండనాయకుడి నీడ కనిపిస్తోంది. ఆ నీడ చాలా గంభీరంగా చేతిలో కత్తితో భయానకంగా ఉంది. Vyateeshna చెప్పిన దండనాయకుడు ఇతడే అయ్యుంటాడని భూమి అనుకుంది. దండనాయక, నీకు విముక్తి కలిగించడం వలన నాకు ఎలాంటి ఉపయోగం లేదు. నా లక్ష్యం వేరే ఉంది. అది నెరవేరాలంటే నువ్వు బందిగా ఉండక తప్పదని భూమి దండనాయకుడి నీడతో చెబుతుంది. ఆ మాటకి దండనాయకుడి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. గంభీరమైన స్వరంతో విశ్వవిజేత అయిన ఈ దండనాయకుడి కరవాలం రక్తదాహంతో ఎదురుచూస్తోంది. నీ మృత్యువుతో ఆ దాహం తీరుతుంది. నీ చేతులతో నువ్వే నాకు విముక్తి కల్పిస్తావు. నా చేతులతో నేనే నీ ప్రాణాలు తీస్తాను. ఇదే జరుగుతుంది అని హెచ్చరించి అతని నీడ అదృశ్యం అయ్యింది. అయితే దండనాయకుడి హెచ్చరికలతో భూమి ముందుగా కొంత భయపడిన కూడా తనలో వచ్చిన అగ్నిశక్తి ఆమె మనస్సుని నియంత్రించి ఆలయ ముఖద్వారం వైపు నడిపించింది. రాతి ముఖద్వారంపై భూమి చేయి పెట్టగానే ఒక్కసారిగా రాతిపలకలు కదిలిన శబ్దంతో ద్వారం తెరుచుకుంది. ఆలయ ముఖద్వారం తెరుచుకోగానే ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి భూమి షాక్కి గురైంది. అసలు భూమికి కనిపించిన ఆ దృశ్యం ఏమిటి? దండనాయకుడి శాప విమోచనం భూమి చేతుల్లోనే ఉందా? భూమికి లభించిన ఈ కొత్త అగ్నిశక్తి ఎలాంటి ప్రభావం చూపించబోతోంది? వీటికి సమాధానాలు తెలియాలంటే ఎపిసోడ్ 6 కోసం ఎదురుచూడండి.